అరే మా నెంబర్ ఆఫ్ టైం వెళ్ళాను నేను, ఈ తలనీలాలు ఇచ్చి వచ్చాను. ఇంకొకటి వచ్చేసేసి నేను ఇంటీరియర్ అని వర్క్ అని చెప్పినా కదా, ఇంటీరియర్ వర్క్ ఒక ఆయనకి ఫ్రీగా ఆఫీస్ చేసి ఇచ్చాను, లోపల నుంచి దర్శనం చేపిస్తానంటే. అంటే ఇంకా అర్థం చేసుకో. ఇంకొకటి రీసెంట్గా మా బాబుని ఫస్ట్ ఇంటికి అక్కడే, పుట్టింటికి అక్కడే తీసి ఇచ్చేసాను అనమాట. అది
అయితే మరి హిందూ సాంప్రదాయం ప్రకారం పుట్టి వెంట్రుకలు తీస్తే మరి మీ కమ్యూనిటీ నుంచి కానీ మీ
చాలా విన్నాను, చాలా చూశాను, చాలా ఫేస్ చేస్తున్నాను ఇప్పుడు కూడా. బట్ అయినా I don't care. అది ఇప్పుడు నాకు ఇష్టమైన నా ప్రాణం ఆయన. ఎవరో చెప్పారని చెప్పి నేను మార్చుకోలేను, నా వల్ల కాదు, అవ్వట్లేదు. ఫస్ట్ వాళ్ళ ఇప్పుడు మా అమ్మ వాళ్ళ కోసం వీళ్ళ కోసం కూడా ట్రై చేశా, బట్ ఏంటంటే నా వల్ల కావట్లేదు. నేను నమాజ్కి వెళ్ళినా కానీ ఆ వెంకన్న స్వామి మంత్రాలు ఆయన ఇది తప్ప వేరే రావట్లేదు. అంటే నేను మారలేను, నా బతుకింతే, నా చావు ఇంతే. అలాంటప్పుడు మిగతా వాళ్ళని డిస్టర్బ్ చేయటం నాకు ఇష్టం లేదు. సో అంతే కాదు
అన్న, మరి muslim సాంప్రదాయాలు, muslim పూజా విధానాన్ని కూడా పాటిస్తూ ఉంటారా మీరు? అల్లాను కూడా పూజిస్తూ ఉంటారా?
అది ఒకప్పుడు నేను ఉపవాసం ఉండేవాడిని, ఒకప్పుడు నేను అన్నీ చేసేవాడిని. అంటే మా నాయనమ్మ గారు బతుకుండగా అన్నీ అయ్యాయి. మా ఇంట్లో ఒక 200-300 మంది, అంటే రంజాన్ నెలలో 200 నుంచి 300 మందికి డైలీ వండేవాళ్ళు. హాఫ్ ఎకర్లో ఇల్లు మాది. వాళ్ళు నమాజ్ చదువుకుంటానికి ఉండటానికి అన్నీ ఉండేవి. ఆ ఫ్యామిలీ నుంచి నేను ఇటు వచ్చాను అంటే నాకేదో కలిగింది, నాకేదో అనిపించింది కాబట్టి నేను వచ్చేసాను.
అంటే నమాజ్ కూడా ఇప్పుడు మీరు చేయరా?
నమాజ్ కూడా అంటే అమ్మ ఇప్పుడు ఇష్టంగా చేయాలి కానీ ఫోర్స్గా ఇప్పుడు అమ్మ చెప్పిందని చెప్పో, మా మిస్సెస్ చెప్పిందని చెప్పో, లేకపోతే వేరే చెప్పారని చెప్పో ఫోర్స్గా వెళ్ళి చేయటం అంటే నా వల్ల కావట్లేదు. అది
అన్న, మీరు ఒక ముస్లింగా పుట్టారు, ఇప్పుడు ఒక హిందూ మతాన్ని ఆచరిస్తున్నారు. అయితే హిందూ మతం muslim మతంలో ఏమైనా భేదాలు ఉన్నాయా, లేకపోతే రెండు మతాల సారం ఒకటేనా?
అమ్మ, ఇది హిందూ muslim అన్నది మనం పెట్టుకున్నామేమో అనుకుంటున్నా నేనైతే. ఇప్పుడు వాళ్ళు చెప్పిన ధర్మం ఏంటంటే ఒకరిని ఇచ్చేయాలి, ఒకరిని దానం ఇవ్వాలి, ఒకరిని వాటిలో కూడా కొన్ని మంచివి ఉన్నాయి. బట్ ఏంటంటే వాటిలో కొన్ని నాకు నచ్చలేదు.
ఏవేవి మీకు నచ్చలేదు?
ఏమేమి నచ్చలేదంటే అబద్ధం చెప్పటం వాళ్ళు ఎక్కువ, అంటే నేను చూసినవి. ఇప్పుడు ఒక ఆయన గడ్డం పెంచేశాడు అంటే నాకు ఒకప్పుడు నాకు చాలా ఇది ఉండేది. కానీ వాళ్ళు చెప్పే అబద్ధాలు.